కరోనా సంక్షోభ సమయంలోనూ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలను విజయవంతంగా కొనసాగిస్తున్నారని చందుర్తి మండల ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ అన్నారు. శుక్రవారం రోజున చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన బతుకమ్మ చీరల పంపిణీకి ఆవిడ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
బతుకమ్మ చీరల పంపిణీతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఆనందం నెలకొందని చందుర్తి ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం వల్ల మహిళలు ఆనందంతో ఉన్నారని ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ పేర్కొంటూ మండలంలోని మూడపల్లి గ్రామంలో శుక్రవారం రోజున చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే మహిళల కోసం అతిపెద్ద పండగ అయిన బతుకమ్మ పండుగకు ఆడబిడ్డల కానుకగా ముఖ్యమంత్రి కేసీఆర్ చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. మండలంలోని అన్ని గ్రామాల్లో దాదాపు పన్నెండు వేల మూడు వందల నలభై మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరుగుతుందని, తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు అన్ని గ్రామాలలో తెల్ల రేషన్ కార్డు ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ మహిళలందరికీ పంపిణీ చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో గ్రామ sarpanch Chiluka Anjibabu, M P T C Daram Kavya Balareddy, Rudrangi market committee chairman Ponnala Srinivasarao, M P D O Ravinder Rao, single window vice chairman Mohan, ఉప సర్పంచ్ రవితో పాటు కోఆప్షన్ సభ్యులు కమలాకర్, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర సర్కార్ మూడేళ్ల నుంచి మన మహిళలకు సారపెడుతుంది. ఇప్పుడు ముచ్చటగా నాలుగోసారి కూడా బతుకమ్మ చీరలను అందివ్వడం జరుగుతుంది. తీరొక్క రంగులతో రూపుదిద్దుకున్న చీరలు రెండు వందల ఎనభై ఏడు రంగులు బంగారు, వెండి, జరి చీరలతో చీరలు రూపుదిద్దుకోవడం జరిగింది. ఇటు నేతన్నలకు ఉపాధి ఇస్తూ ఆడపడుచులకు చీరను అందివ్వడం జరుగుతుంది. మంత్రి కేటీఆర్ గారు నేతన్నల కళ్ళల్లో సంతోషం చూడాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చందుర్తి మండల కేంద్రంలో పన్నెండు వేల మూడు వందల నలభై చీరలు చందుర్తి మండలానికి రావడం జరిగింది. ఈ చీరలను ఈ నెల ఇప్పుడు తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీలోపు ఈ చీరలు పూర్తి చేయాలని ఆదేశాలు రావడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతులకు ఈ చీరలను పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ముస్లింలకు రంజాన్ పండుగకు, క్రిస్మస్లకు, క్రిస్టియన్స్కు క్రిస్మస్ పండుగ సందర్భంగా మనకు రాష్ట్ర సర్కార్ పంపిణీ చేస్తుంది. అదేవిధంగా హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగ మనకు బతుకమ్మ పండుగ కూడా ఈరోజు మనకు చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మూడపల్లి గ్రామంలో మేము అధికారికంగా కూడా ఈరోజు బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం మేము లాంచ్ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మూడపల్లి గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము బతుకమ్మల చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇటు కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ అంజిబాబు గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, మా కోఆప్షన్ సభ్యులు, అదేవిధంగా మా గ్రామ మహిళలు అధిక పాల్గొని గత మూడు సంవత్సరాల నుంచి చేనేత కార్మికులలో ఆనందం చూడాలని, అదేవిధంగా మహిళా తల్లులకు బతుకమ్మ చీరలు ఇచ్చుకుంటూ గత మాదిగటు సిరిసిల్ల, కరీంనగర్ ఉన్న అటు చేనేత కార్యక్రమాలకు వారికి ఉపాధి చూపిస్తుంటూ ఈ బతుకమ్మ చీరలను దాదాపు రెండు వందల ఎనభై కలర్ వెరైటీలతో కలర్లతో ఇవ్వడం జరిగింది.
రోజు చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు, మా జిల్లా మంత్రి అయినటువంటి కేటీఆర్ గారి ఆడబిడ్డలకు ఆడబిడ్డలకు అండగా ఉద్దేశంతో బతుకమ్మ చీరలు ఈరోజు మా గ్రామంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, మరి ఎంపీడీఓ గారికి, market committee chairman Ponnala Srinivasarao గారికి, మరి మా గ్రామస్తులకు, మరి ఆ మహిళా సోదరిమణులకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో పెన్షన్ విషయంలో కానీ, ఆడపిల్లల ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు కానీ, మరి క్రిస్టియన్స్లకు కానీ, ముస్లింలకు కానీ అందరికీ ప్రతి పండుగకు బట్టలు కానీ, వివిధ రకాల పెన్షన్ రూపంలో కానీ ఆదుకునే ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది టీఆర్ఎస్ ప్రభుత్వమే. మన ఎమ్మెల్యే గారు మా ముడపల్లి గ్రామానికి అడగగానే అన్ని విధాలుగా అది చేసినందుకు, కృషి చేస్తున్నందుకు మరియు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.